స్వామి శరణమయ్యప్ప. శ్రీశైలం పాతాళగంగ. పాతాళగంగలో మా కుటుంబం, మా సాములు, మా గ్యాంగ్ మొత్తం కూడా స్నానం చేశాము. ఇక్కడ స్నానం చేసిన తర్వాత మా మాతలు మొత్తం కూడా ఒత్తులు ముట్టిస్తున్నారు. మరి ఎలా ముట్టిస్తున్నారు, ఏం జరుగుతుందో చూపిస్తాను చూడండి. మా రమేష్ స్వామి, ఇక మా రమేష్ స్వామి అన్నమాట. ఇక మా మాకు మా కన్నస్వామి, కన్నస్వామి ఆయన, గురుస్వామి ఆయన బొట్లు పెడతాను చూడు, ఎట్ట పెడతాను బాస్.
శరణ స్వాములు.
అవును శరణ స్వాములు మొత్తం పెద్ద స్వామి. ఇక్కడ ఈ పాతాళగంగలో చేపలు కూడా ఉన్నాయి స్వామి. శరణం మళ్ళీ కాళ్ళకు తగులుతున్నాయి. మరి ఎంత ఫ్రెష్గా ఉందో స్వామి. ఇవాళ ఉదయం ఏడు గంటల ప్రాంతంలో ఆ బోటు ఆ పడవలెక్కి కూడా పోవచ్చు, తిరగచ్చు అంట. ఆ సూర్యుని వెలుగు కాదా కాలా మాత్రం. ఓ చాములు,
ఇంకోటి పెట్టుకోమ్మా.
వీళ్ళు ఇక్కడ ఒత్తులు ముట్టిస్తున్నారు. ఓం నమ శివాయ, నమ శివాయ, నమ. ఓం. ఆ పరకట పక్క పెట్టరా మాత?
మేమందరం స్నానం చేసినాం.
మేము స్నానం చేసినాం.
అవునా, నేను తా చేసిన
ఇంకా పెట్టుకోలేదు.
ఒత్తులు ముట్టిస్తున్నారు. ఓ పాతాళగంగ ఒడ్డున. పాతాళగంగ అంటే ఇది ఊరు పేరు స్వామి, కానీ ఇక్కడ ఉన్నది కృష్ణానది. బస్ శివయ్య స్వామి ఆ విగ్రహం అన్ని బిట్ట భలేగా ఉంటాయి స్వామి. ఎక్కడికి పోయినా ఒడ్డున
తీసుకుంటా సామె.
ఆడతా శనగ తీసుకుని తీసుకుంటారు మేము. అది తీసుకోవచ్చు, ఆడతా కూడా ఎన్నిసార్లు తీసుకోవచ్చు.
వెలిగియాలి మమ్మీ, తిప్పలు పడి వెలిగి.
వెలిగి
అటు వెలిగి చూడాలని. ఓ స్వామి శరణము.
ఇంటికాని చేస్తే మరి పని వాళ్ళ.
అవునా అవునా మాతా మాతలు రాండి, వదులుతూ రాండి.
జాగ్రత్త మమ్మీ, పాకుతుంది బాగా.
జాగ్రత్త స్వామి, మొత్తం పాకినే ఉంది.
అట్టి చెప్పులు కాకుండా సామె టెంకాయ చెప్పులు వెలిగితే ఎంత దూరం పోతుంది ఇది.
కొబ్బరి దానికి వెలిగియాలి.
మరి కొబ్బరి ఉండదు మునిగిద్దిగా.
మునిగిద్దులే కదా.
ఓ స్వామి చిన్నగా
అవును మరి అందులో నీళ్ళు పోతుంది వదినా, మంచిగా ఉంటున్నాయి. అందులో నీళ్ళు పోతుంది తెలుసా?
బా
జాగ్రత్త
పొద్దున్న ఏడు గంటల టైంలో సంవత్సరం
బాసా ఫోటో తీసాము ముగ్గురిని. వస్తున్నావు ముగ్గురు?
అవతల కానీ నువ్వు మీరు ముందు వదలండి. ఇంకా ఆటకా స్వామి ఎట్లా ఉండాలి ముగ్గురు.
ఇట్లానా?
అది ఇటు తిరిగా ఒక్క నిమిషం.